రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి పదహారవ వచనం వరకు చదువు.
దినములు చెడ్డవి గనుక
దినములు చెడ్డవి గనుక
దినములు చెడ్డవి గనుక
మీరు సమనము సమయమును పోనీయక
మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు
సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక
అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచు
దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి మిత్రులారా, అపొస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీ సంఘానికి ఉత్తరాన్ని రాస్తూ ఓ సంఘమా అని పిలిచి అని అంటున్నాడు, దినములు చెడ్డవి. అంటే దీని యొక్క అర్థం దినములు చెడ్డవి అంటే, లేదా రోజులు మంచివి కావు అంటే, సోమవారం మంచిదని, మంగళవారం మంచిది కాదని, బుధవారం మంచిదని, శుక్రవారం మంచిది కాదని, ఆదివారం మంచిదని ఇలా ఏమని అంటారా? అంటే దీని అర్థం అదా? దినములు చెడ్డవి అని అంటే మంచి రోజులు చెడ్డ రోజులు అని ఉన్నాయనా? దాని అర్థం అది కాదు. దినములు, రోజులు, గంటలు, గడియలు ప్రారంభ దినాలలో ఎలాగున్నాయో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఎలాగున్నాయో రాబోయే రోజుల్లో కూడా అలాగే ఉంటాయి. అప్పుడు కూడా సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఇప్పుడు కూడా అలాగే ఉంది. అప్పుడు సంవత్సరానికి పన్నెండు మాసాలే, ఇప్పుడు కూడా పన్నెండు మాసాలే ఉంది. ప్రియమైన మిత్రులారా, వారానికి ఆ ఏడు రోజులు ఎనిమిది రోజులు ముందు మునుపట్లాగే ఉంది. రోజుకొచ్చి ఇరవై నాలుగు గంటలు అప్పులాగే ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉంది. అంటే ఇందులో ఏమి మార్పు? మరి ఏంటి దినములు చెడ్డవి అని అంటే మనందరం తెలుసు, ప్రారంభ రోజులలో ఉండేటువంటి ఆ ప్రేమానురాగాలు ఇప్పుడు తగ్గిపోయింది. అప్పుడు ఉండే గౌరవ మర్యాదలు ఇప్పుడు తగ్గిపోయింది. పెద్ద చిన్న అనేటువంటి ఏమి మంచి చెడ్డ అనేటువంటిది లేదు. మీరు గమనిస్తూ ఉండొచ్చు. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అసలు కుటుంబ వ్యవస్థ బాగా దెబ్బతినేసిందండి. అండి బంధువుల మధ్య ప్రేమలు తగ్గిపోయినాయి కదా, ఆప్యాయతలు తగ్గిపోయినాయి, అభిమానం తగ్గిపోయింది. ఇంతకుముందు ఎవరైనా మన వాళ్ళు వస్తున్నారంటే అగ్గగ్గలైపోయి ఏమండి ఎదురుకుంటే వెళ్ళి చెంబించుకొని నీళ్ళు ఇచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంచి తీసుకొని, అవునా, ఏమైనా జ్ఞాపకం ఉన్నాయా కదా, ఏమన్నా సంచి అందుకొని అందులో ఒక్క అరటి పండు పేడుంటే చాలు కొండంత పండగ. ఇప్పుడు మనం గెల తెచ్చినా సరే అస్సలు అసలు లెక్కే ఉండలేదండి. ఆడికి గెలదానివ్వండి, లేకపోతే బిందె నిండా స్వీట్ తేనివ్వండి, అసలు ఏమి కొంచెం కూడా అనిపించట్లేదండి. ప్రేమ మిత్రులారా, అప్పుడు చాలా ఆప్యాయతగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు అంటే చాలా బాధ అయిపోయింది. బాధ అయిపోయి ఇంకా ఉండండి ఇంకా ఉండండి అని బయలుదేరిపోయి వెళ్ళిపోతుంటే సంచులు అట్టుకొని లాగేసి రోజులు ఉండే అప్పుడు. అవునా? వాళ్ళ సంచులు అట్టుకొచ్చి దాసేసేవాళ్ళు, ఏంటి వెళ్ళిపోతున్నారు ఊరని. ఇప్పుడు ముందే మనం సెడాకలేస్తాం, రేపు పొద్దున్న ప్రయాణం ఉంది, రేపు పొద్దున్న మొత్తం అందరం కలిపి పోదాం అనుకుంటున్నాం అంటే అర్థం ఏంటి? మరి నువ్వు రేపటి దాకా ఉంటే పని అవదు, మేము ఆల్రెడీ వేరే ఊరు ప్రయాణంలో ఉన్నాం అంటే మనం వెళ్ళిపోమని చెప్పకుండానే వాళ్ళు ప్రిపేర్ అయిపోతారు ఈ రాత్రికి, సరే మేము కూడా పొద్దున్నే చీకటితో లాగించేస్తాంలే అని చెప్పి అంటారు అనమాట. అంటే ఏం తగ్గిపోయినాయి? ప్రేమలు తగ్గిపోయినాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంతకుముందు ఏదైనా ఒక శుభకార్యం జరిగిందనుకోండి, వారం రోజుల ముందే వచ్చేసేవారు బంధువులు కదండి. అన్నీ వాళ్ళే చూసుకునేవారు చక్కగా బాధ్యతగా. మరలా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకొక వారం రోజులు ఉండి అన్నీ చక్కబెట్టి అప్పుడు వెళ్ళేవారు. ఇప్పుడు కరెక్ట్గా భోజనం టైంకి రావడం, అవునండి, ఇంకా చెయ్యి కూడా ఆరకుండానే మరి వెళ్ళొస్తామే అని చెప్పి ఏం చేస్తున్నారు, బయలుదేరిపోవడం. ముందు రోజు సాయంత్రానికి కనీసం ఏముండలేదు మన ఇంటి దగ్గర. తెల్లారేటప్పటికి టెంట్లు ఉంటున్నాయి, మళ్ళీ సాయంత్రం నాలుగయ్యేటప్పటికి మళ్ళీ ఏముంటలేదు. చూడండి ఎలాగైపోయింది పరిస్థితి. అదనమాట దాని అర్థం. దినములు చెడ్డవంటే ఆ ప్రేమలు చల్లారిపోయినాయి, అభిమానం పోయింది, ఆప్యాయత పోయింది, అనురాగాలు పోయినాయి, గౌరవం పోయింది, మర్యాదలు పోయినాయి. చూడండి, పెద్దలంటే ఎంత గౌరవం ఉండేదండి పూర్వకాలంలో. ఆ పెద్ద మనిషి వచ్చి ఇక్కడ కూర్చుంటే తీర్పు పొందేవాళ్ళైనా చిన్నోళ్ళైనా కింద కూర్చునేవారండి. ఆ పెద్దలేమో ఆ పైన అప్పుడు కుర్చీలు లేవు, కానీ ఆ రచ్చబండ దగ్గర సిమెంట్ దిమ్మ మీద కూర్చుంటే, అరుగు మీద కూర్చుంటే వీళ్ళందరూ ఏం చేసేవారు, కింద కూర్చునేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పెద్దలు నించొని ఉంటున్నారు, కుర్రోళ్ళు కాళ్ళు మీద కాలేసుకుని కూర్చుంటున్నారు. మీకు అర్థమైందండి? ఇప్పుడు చూడండి ఎంత పరిస్థితి మారిపోయిందో. ప్రియమైనటువంటి మిత్రులారా, దినములు చెడ్డవి కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఈ విలువైన సమయంలో మాట్లాడుతున్నాడు. ఇప్పుడే ఎలాగైపోయిందని అంటే ఏమంటే మన జనరేషన్లోనే గత ఇరవై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆప్యాయత ఇప్పుడు లేదు. మరి ఈ ఇరవై సంవత్సరాల్లో ఇంత మార్పు వచ్చిందంటే ఇంకొక ఇరవైకి ఎంత మార్పు వస్తుందో చూడండి. అసలు ఎవరింటి వారు వారికే శత్రువులే అనుకోండి, అసలు ఏమీ ఉండదు. ఇక తండ్రి మీద బిడ్డలకు, బిడ్డల మీద తండ్రికి, భార్య మీద భర్తకి, ఇవి కూడా ఏమైపోవచ్చు కొన్ని రోజులకి పూర్తిగా చల్లారి.